స్టార్ట్ చేసుకుందాము. ఓ పాటతో స్టార్ట్ చేసుకుందామండి, సరేనా? బానిసవు కావు, బందీవి కావు, సాతాను చేతి నుండి విడుదల దొరికెను, స్వేచ్ఛను ప్రభు నీకిచ్చెను. ఎగురెగురు పై పైకెగురు, పక్షిరాజు వలె రెక్కలు చాచి ఎగురు ఎగురు. మేఘమొచ్చినా ఉరుమొచ్చినా కారు మబ్బులే కమ్ముకొచ్చినా ఆపలేవులే ప్రభు బలముండగా. ఎగురెగురు పై పైకెగురు, పక్షిరాజు వలె రెక్కలు చాచి ఎగురు ఎగురు. చూడండి, మనం మనంతట మన బలం మీద మనం ఆధారపడితే ఏం లేదండి. మనం దేవుని శక్తి మీద, ఆయన పునరుద్ధాన శక్తి మీద, దైవిక బలం మీద ఆధారపడితే మనం చేయలేనిది కూడా ఏమీ ఉండదు. మీకు అర్థమైందా? మనము దైవ శిఖబత్తర బక్కునియ వరికర బరి శందర. హల్లెలూయా. ఈ యొక్క లైవ్ ప్రోగ్రాం ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడుదురుగాక, దైవ శక్తి చేత నింపబడుదురుగాక. మనం చేయలేనటువంటి పనులు కూడా మనం ఎలా చేయగలమంటే దైవ శక్తితో చేయగలమండి. దేవుని ఆత్మ చేత మనం నడిపింపబడాలా. మీకు అర్థమైందా? దైవ శక్తి చేత నింపబడాల. మత్తయి శుభవార్త మనం ధ్యానించుకుంటూ ఉన్నాము. చూడండి, మొన్నటిదాకా చెప్పుకున్నాం ఏమని? మరియమ్మ గారు పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించారు. సో మరి యేసు ప్రభులో ఉండే బ్లడ్ మామూలు మానవుల్లో ఉండే బ్లడ్ ఒకటి కాదు. దైవికమైన బ్లడ్ అనేది ఆయన డిఎన్ఏ, ఆయన క్రోమోజోములు వేరే అని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అవునా? ఆయన అందరూ మనందరి డిఎన్ఏ ఒకలా అంటే యేసుప్రభువారి బ్లడ్ డిఎన్ఏ ఒకలా ఉంది. అది ఇప్పటికీ బ్లడ్ సజీవంగానే ఉంది. 2024 సంవత్సరాల పూర్వం ఆయన సిలువేశారు. ఆ బ్లడ్ అనేది ఆ గొల్గొతా కొండ మించి మందసం దాకా పడింది. ఎందుకు పడింది అంటే ఆ మందసం దగ్గర ఇదివరకు పాప ప్రాయశ్చిత్తార్థమై శిఖరమతరబ పరిశుద్ధమైన రక్తము ప్రోక్షింపబడేది. ఆ యొక్క మందసం మీదే మానవ జాతి కొరకు యేసుప్రభువారు కార్చినటువంటి పరిశుద్ధమైన రక్తము, దైవికమైన రక్తము పాప విమోచన కొరకు, శాప విమోచన కొరకు, పాతాళ బలం నుండి తప్పించడానికి, దుష్టుని యొక్క చెర నుండి విడిపించడానికి, ఆత్మల నిత్య జీవానికి, పరలోక రాజ్యానికి అర్హులుగా చేయడానికి పాపి అయిన మనుషులు మంచోళ్ళండి? పాపులు.
అది ఎవరైనా కావచ్చు. పాపి అయిన మనిషిని బాగు చేయడానికి, పరలోకం ఇవ్వడానికి కదండి, పరలోకం ఇవ్వడానికి ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని మన కొరకు కార్చారు. ఎలాగా? దైవికమైన రక్తం, దైవికమైన రక్తం ఆయనలో ప్రవహిస్తూ ఉంది. మామూలు అందరి మనుషుల్లో ఉండే బ్లడ్ కాదు, మన డిఎన్ఏ కాదు, మన యొక్క బ్లడ్ శాంపిల్ గట్ట కాదు. యేసు ప్రభువారిలో ఉండేది దైవికమైన రక్తం. ఆ రక్తంలో పరిపూర్ణమైన శక్తి ఉంది, బలం ఉంది. మీకు అర్థమైందా? చూడండి ఇక్కడ దాని కంటిన్యూషను. ఈమె ఎప్పుడైతే యోసేపు యొక్క జన వంశావళిలో యేసు ప్రభువారు వచ్చారు, కానీ యోసేపు యొక్క బ్లడ్ కానీ, అబ్రహాం బ్లడ్ కానీ, దావీదు బ్లడ్ కానీ యేసు ప్రభువారిలో లేదు. అది దైవికమైన బ్లడ్, దేవుని రక్తం ఉంది ఆయనలో. మీకు అర్థమైందా? ఆ వంశావళిలోంచి వచ్చారు. ఎందుకు వచ్చారంటే అది ప్రవచనానుసారం, ప్రవక్తలు ప్రవచించిన విధాన్ని బట్టి యెషయాలో చెప్పబడుతుంది కదా, కన్య గర్భవతి కుమారునికి అంటారు, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడతారు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, తండ్రి, సమాధానకర్త అయిన అధిపతి, ఆయనకై పేరు పెట్టబడుతుంది. మీకు అర్థమవుతుందా? కనుక ఇక్కడ ఏంటి మనం తెలుసుకోవాల్సిన విషయం అంటే, ఎప్పుడైతే యోసేపుకి ఈమె ప్రెగ్నెంట్ అని తెలిసిందో రహస్యంగా వదిలేద్దాం అనుకుంటారు. ఆయన మంచి ఆయన కనుక, నీతిమంతుడు కనుక, అందరిదే ముందర అది పెట్టడం ఆయనకి ఇష్టం లేదు కనుక. ఇప్పుడు చూడండి, బెటర్ అంటే ప్రధానమైంది, ప్రధానమైన ఆమె ప్రెగ్నెంట్ అంటే ఎలా ఊహిస్తారు? ఆలోచించండి కదా. ఆయనకి అంతవరకు తెలియదు ఇలాగ పరిశుద్ధాత్మ వలన ఇలా జరిగింది అన్న సంగతి, ఆ అవగాహన ఆయనకి లేదు. అందువలన వదిలేద్దామని అనుకున్నారు. కానీ ఎప్పుడు కూడా ఈ యొక్క దేవుని యొక్క మెసేజ్ మనకి రావాలంటే దేవదూతలండి, దేవదూతలే పనిచేస్తారు. మెసెంజర్స్ లాగా వాళ్లే పనిచేస్తారు, మన ప్రొటెక్టర్స్ లాగా వాళ్లే పనిచేస్తారు. మన పాదాలకి రాయి తగలకుండా దేవదూతలే పనిచేస్తారు. మనకి దేవుడి దగ్గర నుంచి ఏమైనా మెసేజ్ రావాలన్నా దేవదూతలు మీడియేటర్స్గా పనిచేస్తారు. మీకు అర్థమైందా? అందుకని దేవదూత పంపబడింది ఎవరి దగ్గరికి? యోసేపు దగ్గరికి. ఇక్కడ చూడండి, అదే చెప్పబడుతున్నారు. ఆమెను అవమానపరచునొల్లక రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించిన. మత్తయి శుభవార్త 1వ అధ్యాయం 20 వచనం ధ్యానించుకుంటున్నాం మనం, 20, 21. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టుదువనెను.
చూసారండి, దూత ఏం మెసేజ్ తెచ్చారు యోసేపు దగ్గరికి? కొంతమందికి ఏంటంటే ఎంత దైవ దర్శనాలు రానివ్వండి, దేవుడే ప్రత్యక్షంగా రానివ్వండి, దేవదూతలే రానివ్వండి, ఏమైనా జరగనివ్వండి, ఆ మనుషులు మాత్రం మారరు. కానీ ఇక్కడ వెంటనే ఆయన ఒబే అయ్యారు. యోసేపుకి ఆ రాత్రి ఆ దేవదూత స్వప్నంలో బోధిస్తున్నారు అంతా. ఇది యెషయా ద్వారా చెప్పబడిన ప్రవచన నెరవేర్పు. పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భం ధరించారు. మీకు అర్థమైందా? ఆ పుట్టబో శిశువుకి మీరు ఇమ్మానుయేల్ అని పేరు పెడతారు. ఇమ్మానుయేల్, ఆయన పేరు ఇమ్మానుయేల్ అంటే దేవుడు మనకి తోడని అర్థం. యేసు అని పేరు పెడతారంటే చూడండి, దావీదు కుమారుడిని యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకు, ఆమె గర్భం ధరించింది పరిశుద్ధాత్మ వలన, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకి యేసు అని పేరు పెట్టింది అని. చూడండి ఏటట యేసు. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషిక్తుడు. యేసు అంటే రక్షకుడు. దేన్ని రక్షించడానికండి? దేన్ని రక్షించడానికి? పాపముల నుండి రక్షించడానికండి. చూడండి, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. అదే అండి యేసు ప్రభు అంటే మతంలో మారిపోవడం, మతంలో దిగిపోవడం, మతంలో ఎక్కిపోవడం కాదండి. నీ పాపాల నుంచి నువ్వు విడుదల పొందుకోవాలంటే, నీ పాప శాపాల నుండి నువ్వు విమోచింపబడాలంటే, నువ్వు ఎంత పాపివైనా సరే, ఎంత అవినీతి పరుడైనా సరే, అక్రమస్తుడైనా సరే, ఎంత దుష్టులు దుర్మార్గులైనా సరే, మీ పాపము నుండి ఉచితంగా రక్షించడానికి. అంటే అంతవరకు ఇప్పుడు చూడండి, ధూపదీప నైవేద్యాలు రకరకాలుగా పెట్టుకుంటారు. కొంతమంది కొన్ని మొక్కుబళ్ళు ఉంటాయి, కొంతమంది కొన్ని మొక్కుబళ్ళు ఉంటాయి. అవునా కాదండి? పుట్టిన ప్రతి మనిషికి దైవ భయం ఉంది. అవునా? చాలా మటు లేని వాళ్ళు చాలా తక్కువ. దేవుడు అంటే భయం అందరికీ ఉంది. అంటే దేవుడు ఒకరు ఉన్నారన్న సంగతి అందరికీ తెలుసు మ్యాక్సిమం. మరి మిగతా లేరు అన్న వాదించిన వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ ఉన్నారు అనే నమ్ముతారు అందరూ కదా. మరి అందుకే అందరూ ఏం చేస్తారు, వాళ్ళు పాపం చేస్తున్నారని తెలుసు, వాళ్ళు తప్పులు చేస్తున్నారని తెలుసు. తప్పు చేసినాడు తప్పు చేస్తున్నారని తెలియదండి. చెప్తున్నారు వాళ్ళకి లోపల అంతరాత్మ ఉంటుంది, అది దేవుడి దగ్గర నుంచి వచ్చింది, మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళాల. ఆ వెళ్ళే ప్రాసెస్ యేసు ప్రభువారు. బాగా అర్థం చేసుకోవాలా, యేసు ప్రభువారిని బాగా అర్థం చేసుకోండి. ఆయన రక్షకుడు, రక్షకుడు యేసు అని పేరు పెడతారు. ఆయన రక్షకుడు, ప్రజలను వారి పాపముల నుండి విడుదల చేయడానికి నీ యొక్క ఆ యొక్క భార్య నీకు ప్రదానం చేయబడిన మరియమ్మ గారికి పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించారు. యేసు అని ఆ పుట్టిన కుమారుడికి యేసు అని పేరు. యేసు అంటే ఏంటి? రక్షకుడు అని అర్థం.
ఈ దూత బోధిస్తున్నారు. యోసేపు దానికి ఒబే అయ్యారు. ఒబే అయ్యారు కనుకే అక్కడ మరియమ్మ గారికి ఆయన భర్త అయ్యారు. అది దైవ ప్రణాళిక, ఎవరికి కాదనడానికి లేదు. దేవుడి ప్రణాళికలకి దైవ చిత్తానికి లోబడాలండి ఎవరైనా సరే. దేవుడు మీకు ఒకటి బోధిస్తున్నారు, ఆయన ఆత్మ ద్వారా మీకు ఒకటి బోధిస్తున్నారు, ఆయన మార్గాన్ని మీకు తెలియజేస్తున్నారు, ఆయన చిత్తాన్ని మీకు బయలుపరుస్తున్నప్పుడు లోబడాలి, వ్యతిరేకంగా వెళ్ళకూడదు. ఇప్పుడు మరి యేసుప్రభు అంటే ఎవరండి? రక్షకుడండి. యేసుప్రభు అంటే రక్షకుడు. యేసు అనే మాటకి రక్షకుడు అని అర్థం. దేనికి రక్షకుడు? పాపముల నుండి విడుదల చేయడాకండి. పాప హృదయాన్ని తీసి నూతన హృదయాన్ని ఇస్తారు. మారు మనసు ఇవ్వడానికి ఆయన వచ్చారు. పాప క్షమాపణ ఇవ్వడానికి వచ్చారు. ఉచితంగానే క్షమించడానికి ఆయన వచ్చారు. తండ్రి దగ్గరికి మనం చేర్చడానికి వచ్చారు. తండ్రి దగ్గరికి వెళ్ళడానికి ఏకైక మార్గం ఆయనే. ఇప్పుడు ఇలాగ రకరకాల వారు రకరకాల అటువంటి ఈ యొక్క అన్నీ సమర్పిస్తూ ఉంటారు. ఈ దేవుడు, ఇది దేవత, వీళ్ళు ఇలాగా నేను ఇలా చేస్తే నాకు పాపం క్షమించబడుతుంది, నేను ఇది వదిలేస్తే నాకు దేవుడు క్షమిస్తారు, నాకు ఇలాగైతే జరుగుతుంది అని అందరూ నమ్ముతున్నారు కాదా? కానీ నిజమైన రక్షకుడు ఎవరో తెలుసుకోండి. అసలు మన పాపాల నుంచి విడుదల చేయడానికి ఎవరు వచ్చారో తెలుసుకోండి. దేవుడు ఎవరు తెలుసుకోండి. నిజమైన దేవుడు ఎవరనేది తెలుసుకోండి. ఆ సత్యాన్ని అర్థం చేసుకోండి. ఇక చూడండి, ఇవంతా అంతమైపోక మునిపే, మీ కాళ్ళు చీకటి కొండలకు తగలక మునిపే నిజమైన దేవుని తెలుసుకోండి. చీకట్లో ఇంకా తడవులాడితే ఏంటి? కొద్ది కాలానికి ఈ కృపావార్త మీకు వినబడదు, ఈ రక్షణ సువార్త మీకు వినబడదు. పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పింపచేసే ఆత్మదేవుడు ఉండరు. ఒప్పింపచేస్తారు తీర్పుని గురించి, పాపముని గురించి, లోకముని గురించి, దేవుడి గురించి ఒప్పింపచేసే పరిశుద్ధాత్మ దేవుడు ఉండరు. దేవదూతలు అప్పుడు వేరుగా వస్తారు యేసు ప్రభుత్వం కదా. ఇప్పుడు మీకు సువార్త వినబడుతున్నప్పుడే వినండి. యేసు అంటే రక్షకుడు, యేసు అంటే రక్షకుడు. దేనికి రక్షకుడు? పాపముల నుంచి విడుదల చేసే రక్షకుడు, పరలోకం ఇచ్చే రక్షకుడు, పాతాల బలమును తప్పించే రక్షకుడు, సైతాను చెర నుండి విడిపించే రక్షకుడు. యేసు ప్రభు నామాన్ని అంగీకరించట్లేదు, యేసు ప్రభు రక్షకుడిగా నువ్వు తీసుకోవట్లేదు అంటే నువ్వు దుష్టుని చెరలో ఉన్నావు. నువ్వు ఇంకా ఏ దేవుడు అనుకున్నా, ఏ దేవత అనుకొని నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పునస్కారాలు చేసినా, ఏం చేసినా ఏది రక్షించలేదు, ఏది రక్షించలేదు.
అర్థం చేసుకుంటున్నారండి? ఈ సత్యాన్ని మీరు అర్థం చేసుకుంటే మీరు ధన్యులే. ఈ సత్యాన్ని మీరు అర్థం చేసుకొని యేసు ప్రభు వారికి మీ హృదయంలో స్థానం ఇవ్వండి. మీ హృదయంలో స్థానం ఇస్తే కనుక మీరు రక్షింపబడతారు, మీ పాపాల నుండి విడుదల పొందుకుంటారు. ఇమ్మీడియట్గా జరుగుతుంది. మీ హృదయాన్ని దేవుడు చూస్తున్నారు. మీ హృదయంలో మీరు పాపం లక్ష్యం చేస్తే దేవుడు మీ మనం వినరు. మీరు ఏ పేరు పెట్టుకొని ఏం చేసినా మీరు ఇది దేవుడు అది దేవుడు అనుకుంటున్నారు. యేసు ప్రభు నామంలోనే దేవుడు మీ ప్రార్థన వింటారు. యేసు ప్రభు నామాన్ని బట్టి, యేసు ప్రభు రక్తాన్ని బట్టి మీరు అంగీకరింపబడతారు దేవుడితోని. మీరు అంగీకరింపబడాలంటే, మీరు దేవునికి దైవత్వంలోకి లేకపోతే దేవుని బిడ్డలుగా మీరు రావాలంటే మీకు యేసు ప్రభు రక్తం కావాలి, యేసు నామం కావాలి మీకు. యేసు నామంలోనే తండ్రి పలుకుతారు. యేసు నామంలోనే రేపు పరలోకానికి స్వర్గానికి దారాలు తెరవబడతాయి. ఎందుకంటే ఆయనే మార్గం, సత్యం, జీవం. మీకు అర్థమైందా? యేసు నామంలోనే రేపు పరలోక ద్వారాలు మీ కొరకు తెరవబడతాయి. యేసు నామంలోనే మీరు రక్షింపబడతారు. యేసు నామంలోనే విడుదల పొందుకుంటారు. యేసు నామంలోనే ఉచితమైన రక్షణ మీకు ఉంది. అందరికీ తెలుసు మన జీవితం అశాశ్వతమే అని. నేను ఇందాక ఆలోచించుకుంటా ఉన్నానండి. మా పిల్లి పాపం చచ్చిపోయిందండి. చిన్న పిల్లి, చాలా ముద్దుగా ఉండేది ఆ పిల్లి. చాలా బాధపడ్డాను. దానికి ఒక దెబ్బ ఉంది పాపం. ఎంత బాధపడ్డానో తెలియదండి. అప్పుడు నాకు ఈ ఏరియాలో చనిపోయిన వాళ్ళందరూ గుర్తొచ్చేసారు. పాపం ఆ పెద్దోళ్ళతో కలకల్లాడేది ఈ వీధంతా. పెద్దోళ్ళందరూ చనిపోయారు. నాకు కృష్ణారావు గారి, నరసమ్మ, ఇక్కడ వైడ్రాజ్ అలా ఆయన కళ్ళు ముందు. వీళ్ళు ఈ రీసెంట్గా ఈ కరోనా తర్వాత అనమాట. మా అమ్మ, అయ్యో పెద్దోళ్ళంతా చనిపోయారు అని ఆ పెళ్లితో పాటు వీళ్ళందరి కోసం గుర్తు చేసుకో కదండి. మనిషి జీవితం ఏమాత్రం చెప్పండి. ఈరోజు ఇంట్లో రేపు మంట్లో. దేవుడు ఎంతవరకు ఆయుష్ ఇస్తే ఎంతవరకు యాత్ర మనం ప్రయాణం చేయాలో చేసుకుంటూ వెళ్ళిపోవడమే కదా. గమ్యానికి ఎవరైనా వెళ్ళిపోవాలా, గమ్యానికి ఎవరైనా చేరాలా. ఆ గమ్యం ఏంటి? ఆ గమ్యం ఏంటి? నేను అందరికీ సువార్త చెప్పాను, ఆ ముగ్గురికి చెప్పాను నేను. ఈ నరసమ్మ చివరిదాకా చర్చికి వెళ్ళేది కానీ ఆ చుట్ట వదిలేది కాదు. ఆవిడికి నేనంటే కోపం. ఆ చుట్టొదులు నరసమ్మ, నువ్వు పరలోకానికి వెళ్తావు, దేవుడు నీకు అందుకే టైం ఇస్తున్నారు. ఆవిడకి ఎంత ఒంట్లో బాగోపోయినా ఆ చుట్టొదులు నరసమ్మ, ఆ చుట్టొదులు నరసమ్మ అని ఆవిడకి అదే ప్రార్థన, అదే ప్రార్థన, అదే. ఈవిడ దగ్గరికి వెళ్తే నన్ను చుట్టొదిలిమంటదని చెప్పి ఆవిడ ఎంత తిట్టుకున్నా సరే, నరసమ్మ నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే చుట్ట వదిలేయాల, చుట్ట కాలిస్తే మాత్రం నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళవు, నువ్వు ఎంత కష్టపడి నువ్వు చర్చికి వెళ్ళు ముసలావిడ.
ఎంత కష్టపడు, ఎంత బాధపడు, నీ ఎన్ని చేసినా ప్రయోజనం లేదు. ఆ పాపం అనేది నిన్ను నాశనానికి తీసుకెళ్తుంది. ఆ పాపం అనే దుష్టుడిని పిలక పట్టుకొని అగ్గిలో వేస్తాడు. దయచేసి చుట్టొదిలి. ఆవిడికి ఎన్ని సంవత్సరాలు నేను చెప్పానో తెలియదండి ఆ నరసమ్మకి. ఆ చివరికంటే ఆవిడకే ఒంట్లో బాగాలేదు చివరికి. ఆ రోజు నాయన మార్గం సరళం చేయి, నీ దూతను పంపించిన ఆయన ఈవిడ చుట్టు వదిలేసి ఈవిడ పరిశుద్ధ పరుషుని ఆయన తీసుకెళ్ళిపోయి నీతో పాటు అని ఫైనల్గా నేను ఒకసారి ప్రేయర్ చేశానులేండి. ఆ తర్వాత మరి నేను వెళ్ళలేకపోయాను అనుకోండి. అయితే చెప్తున్నాను, ఆ రోజు పిలిచింది ప్రత్యేకంగా నేను చెప్పాను, నువ్వు సిద్ధపడాలి, ఖచ్చితంగా సిద్ధపడాలి. చుట్టు వదిలితే నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళిపోతావు. నువ్వు వదలలేదు, నేను ఎలాగైనా పట్టుకొని ఉంటానంటే నువ్వు వెళ్ళలేవు, వెళ్ళవు, వెళ్ళలేవు. పాపం ఉంటే మనం వెళ్ళలేమండి. పాపము అంటేనే దుష్టుడు, పాపము అంటే సైతాను. ఏ పాపమైనా సరే, నువ్వు విడవలేని ఏ పాపమైనా సరే, దేవుడు వద్దన్నది చేస్తే అది పాపం. అది ఆవిడ అమ్మా నాలో ఏ చిన్న సుట్టమొక్కే కదా, ఆ మూలకెళ్ళి నువ్వు చెప్తున్నావు అని అసలు కాల్చడమే లేదమ్మా, వారానికి ఒకసారి ఇంత కాలుస్తున్నానమ్మా, ఆ పక్కన పడేస్తున్నానమ్మా అంటే నువ్వు ఎంత అంత ఇంత కాల్చు, అది తప్పు తప్పే. అంతైనా నువ్వు పడియాలా, ఎంతైనా నువ్వు పడియాలా. చుట్టూ ఉంటే మాత్రం నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళలేవు. మరి ఇంత నువ్వు విశ్వాసంగా ఇంత విశ్వాసయాత్ర కొనసాగించి ఇంత బిలీవర్ అని చెప్పుకొని నువ్వు ఆ చుట్టకే బానిస అయిపోతావా? ఆ చుట్ట కోసం నువ్వు యుగయుగాలు అగ్గిలోకి వెళ్తావా చెప్పు నరసమ్మ అని ఆవిడకని. ఇంకా కృష్ణారావు గారు సంగతి, ఈయన ఎప్పుడు నాతో వాదించేవారు ఇలాగా అలాగా. ఆయన నిజంగా చెప్పాలంటే ఆయన కొంచెం జ్ఞానం ఎక్కువే, సంపాదనాపరుడే, బట్ నాతో ఎప్పుడు వాదించేవాడు. ఆయన ఒకసారి బెడ్ రిడెన్ అయిపోయాడు పూర్తిగా. అయితే ఒకటి రెండు సార్లు ఆయన దగ్గరికి వెళ్ళి కొంచెం ఏదన్నా తింటారేమో అని అక్కడ దాకా వెళ్ళి కొంచెం ఇచ్చి ఆ ముసలాయనకి ఆ బెడ్ రిడెన్ టైంలో ప్రేయర్ చేశాను. లెగిసిపోయారండి ఆయన. యాక్చువల్గా లెగాలి, ఈయన మారు మనసు పొందుకోవాలి, రక్షణ పొందుకోవాలంటే చెప్పొచ్చాలే అమ్మ, మరి మీ అమ్మ ఎందుకు చచ్చిపోయింది అయితే అని అడిగారు ఆయన. మరి బతికిన ఏంటి పుట్టిన వాళ్ళందరూ చచ్చిపోవాలి కదండి, ఆవిడకి పిలుపు వచ్చింది వెళ్ళిపోయారు, దానికి మనమేం చేస్తాము అనేసి అంటే మరి ఇంకేంటి అనేసి ఒక రోజు నాతో వాదించారు ఆయన. వాదిస్తే వాదించారు ఆయన, క్షమించిన ఆయన అంటే ఆ తర్వాత ఆయన మళ్ళీ పడిపోయారు. ఇంకా పడిపోవడం పడిపోవడం అయినప్పటికీ కూడా ఆయన బెడ్ రిడెన్ అయినా కూడా నేను వెళ్ళి ఖచ్చితంగా ప్రేయర్ చేస్తాను. ఎందుకంటే ఈ ఆత్మ ఇన్ని సంవత్సరాలు ఆయన మా పక్కింట్లే ఒక ఇల్లు తర్వాత అనమాట, ఇన్ని సంవత్సరాలు ఈయనకి బోధించాను, ఎన్నోసార్లు ఆ సువార్త పత్రిక ఇచ్చాను, నాయన ఈ ఆత్మ మాత్రం నరకానికి వెళ్ళకూడదు నాయన, క్షమించి ఎలాగైనా తీసుకెళ్ళు అంటే క్లియర్గా కొన్ని దర్శనాల ద్వారా కూడా మాట్లాడారు. ఆ దుష్టుడు పని చేస్తూ ఉన్నాడు అక్కడ. కానీ ఈయన కొంత మంచి లక్షణాలు ఉన్నాయి ఈయనకి, కొంచెం ఇతరులకి హెల్ప్ చేసి ఈ లక్షణాలన్నీ ఉన్నాయి. కొన్ని దర్శనాల ద్వారా కూడా ఆయనతో మాట్లాడి క్లియర్గా మరి ఆత్మ ఎక్కడికి వెళ్ళిందో మరి చివరికంట ఆయన మరి నాకు ఆత్మని మనం చూపించలేదు. నరసమ్మ మాత్రం మొత్తానికి సెట్ అయిపోయిందండి ఎక్కడో కానీ. తెల్ల చీర కట్టుకొని కనబడింది. నరసమ్మ మాత్రం మరి చివరికంట మరి ఎంతైనా అన్ని సంవత్సరాలు మరి చివరికంటే ఇలా చెప్పి చెప్పి మరి చివరిలోనైనా మరి అది మానిందో ఏంటో మరి నేను కొద్ది రోజుల తర్వాత వెళ్ళలేదు, చనిపోద్దని కొద్ది రోజుల ముందు. ఇది ఈయనకి చెప్పాను, ఆయనకి చెప్పాను. ఎందుకంటే వాళ్ళ అమ్మ సీతమ్మే, సీతమ్మ కొడుకు ఆయన. వాళ్ళందరికీ చెప్పాను సువార్త. ప్రత్యక్షంగా సీతమ్మ నమ్మింది, మీరు కూడా యేసు ప్రభుని నమ్ముకోండి, పరలోకానికి వెళ్తారు. ఆవిడ పరలోకంలోనే అంటే అదే ప్యారడైజ్లో ఉంది ఆవిడ చక్కగా. వాళ్ళందరికీ నేను సువార్త చెప్పాను. మా అమ్మ ఎలాగూ దేవుడితోనే ఉంది, దేవుడు చూపించారు. చూడండి, పుట్టినోళ్ళందరూ గిట్టక మానరు. మరి ఈ పుట్టినోళ్ళు పాపాల నుంచి ఎలా విడుదల పొందుకుంటారు? ఆ యొక్క నిత్యత్వానికి ఎలాగెళ్తారు? ఆ ప్యారడైజ్కి విశ్రాంతికి ఎలాగెళ్తారు? నువ్వు మళ్ళీ ఆ శ్రీకాకుళం ఆత్మల గురించి కూడా నేను చెప్పాను. అవునండి, ఆ శ్రీకాకుళంలో పరిస్థితి అంతా నేను చెప్పాను కదండి. మరి వాళ్ళు ఏంటి మరి పశ్చాత్తాపడ్డారో లేదో, పడి ఉంటే ఇప్పటికి ఇక్కడికి రావాలండి వాళ్ళు. వాళ్ళు ఇంకా పడలేదు, ఏ విషయంలో కూడా పశ్చాత్తాపడలేదు, ఇంకా అతిశయపడుతున్నారేమో అనిపిస్తుంది నాకు. ఇంకా రాంగ్ రూట్లు, తప్పుడు రూట్లు వెతుక్కుంటున్నారు వాళ్ళు. ఏం చేశారంటే బ్యాంక్ బుక్లో అందరూ ఉంచుకున్నారండి. అందులో 60 lakhs, 70 lakhs ఇవి తీసుకు చెప్ప పెట్టకుండా ఈ లోపల మా మామయ్య ఏం చేస్తే వాళ్ళ తమ్ముడు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఏ చెయ్యొద్దు అన్నామో అదే చేస్తారు. మొత్తం ఆ కారు మొత్తం అంతా అక్కడ ఇంకా ఏం మిగిలిపోయి అన్నీ వాళ్ళ తమ్ముడు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో ఇదేంటంటే నేను చెప్తున్నాను, ఇంకా శ్రీకాకుళంలో పశ్చాత్తాపడలేదు. అందుకే మా చిన్నాన్న గురించి చెప్పాను కదండి, ఆత్మ ఎక్కడ తిరుగుతుంది? రెస్ట్లెస్గా తిరుగుతుంది. ఆత్మ విశ్రాంతిలోకి వెళ్ళాలంటే నీకు జీవం ఉన్నప్పుడే పశ్చాత్తాపడండి, పశ్చాత్తాపడండి. తప్పు ఏదైనా, పాపం ఏదైనా వదలండి. అది చిన్నదా పెద్దదా కాదు, అది దేవుడి దృష్టిలో పాపము అయితే కనుక వదలండి. వదిలితేనే మీ ఆత్మకి ఇప్పుడు ఎవరికైనా షూరిటీ. ఈ ప్రస్తుత పరిస్థితులు బట్టి ఏ మనిషి బతుకుతాడు అంటారు మీరు? నేను 100 years నేను బతికేస్తానని ఎవరు చెప్తారు చెప్పండి? చిన్నపిల్లలు లేదు, పెద్దోళ్ళు లేరు, వీళ్ళకి హార్ట్ అటాక్లు, వాళ్ళకి హార్ట్ అటాక్లు. ఎప్పుడు ఏ పాము కరుస్తుందో తెలియట్లేదు, ఎప్పుడు ఏది ముంచేస్తుందో అర్థం అవట్లేదు, ఏ బురదలో కూరుకుపోతున్నారో అర్థం అవట్లేదు. ఈ పరిస్థితుల్లో దేవుడు అంటే భయం లేకుండా ఎలా ఉంటారు మీరు? రక్షకుడిని ఎందుకు వదలాలి? మీ రక్షణని ఎందుకు వదలాలా? చెప్పండి. మీరు విశ్రాంతిలోకి వెళ్తారని మేము చూసిన వాళ్ళు మేము ఎంత క్లియర్ కట్గా చెప్తా ఉంటే దేవుడు మాకు ఆ దేవదూతల ద్వారా, ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ప్రత్యక్షంగా ఆయన వచ్చి ఈ యొక్క ఆత్మల గురించి చెప్తున్నారని ఇన్ని సంవత్సరాలు నుంచి నేను బోధిస్తూనే ఉన్నాను, చెప్తూనే ఉన్నాను. మీ ఆత్మకి విశ్రాంతి వద్దా? మీ ఆత్మకి విడుదల వద్దా? పాపాల్లోనే చనిపోతారా? నరకానికి వెళ్ళిపోతారా? నిత్యము విశ్రాంతి లేకుండా యుగ యుగాలు అగ్గిలో కొట్టుకుంటారా? చెప్పండి. దేవుడిచ్చిన ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళాలి. దేవుడి దగ్గరికి వెళ్ళాలి అంటే మీకు ఒక రక్షకుడు కావాలి. మీ ఆ రక్షకుడే యేసుప్రభు వారు. మీ పాపాల నుంచి విడుదల చేయడానికి యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చారు.
మీ పాపాల నుంచి విడుదల చేయడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. దయచేసి యేసు ప్రభువారిని రక్షకుడిగా స్వీకరించండి. మీకు విశ్రాంతి, మీ ఆత్మలకు విశ్రాంతి, మీ ఆత్మలకు ఒక నిశ్చయత, మీ ఆత్మలకి ఇంకా దేవుడిని నమ్ముకొని కూడా మన ఎవరు నరసంలాగా జ్ఞానం ఎక్కువైపోయి అయినా కృష్ణారావు రాగా అటుకు ఇటుకు తడబడిపోని ఈయనలాగా. మరి ఏది ఏమైనప్పటికీ, ఏ పరిస్థితులైనా, ఎంత కష్టమైనా, ఎంత నష్టమైనా, నా దేవుడు, నా రక్షకుడు, నా దేవుడు అనుకొని ఆయన పాదాలు పట్టుకొని గట్టిగా మా అమ్మ ఉంది చూడండి. ఆ కష్టాల్లో నష్టాల్లో మా అమ్మ గట్టిగా పాదాలు పట్టుకుని, మా అమ్మని పట్టుకొని నేను ఉన్నా, నన్ను పట్టుకొని దేవుడు ఉన్నారు. మొత్తానికి ఏదేమైనా మా అమ్మ ప్యారడైజ్లో ఉంది. చూసారా ఎంత అద్భుతమైన విషయం. ప్రత్యక్షంగా ఆత్మల్ని దేవుడు చూపిస్తారు కనుక నేను మీకు చెప్తున్నాను. ఆత్మల పరిస్థితి ఏంటో నాకు తెలుసు కనుక నేను చెప్తున్నాను. క్షణికమైన తుచ్చమైన లోకాశల కొరకు, లోకాశల కొరకు నిత్య జీవాన్ని వదిలేస్తారా? పరలోక రాజ్యాన్ని వదిలేస్తారా? నిత్య విశ్రాంతిని వదిలేస్తారా? అగ్గిలోనికి వెళ్ళిపోతారా? దయచేసి పశ్చాత్తాపడండి. ఇంకా క్రైస్తవులని చెప్పబడిన వారు కూడా దేవుడిని అంగీకరించి కూడా ఇంకా ఏ పాపంలో ఇంకా రాజీ పడిపోయారో దయచేసి ఆ రాజీ పడే తత్వాన్ని వదలండి. అది చిన్న సినిమా కావచ్చు, పెద్ద సీరియల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, చిన్న అబద్ధం కావచ్చు, చిన్న దొంగతనమే కావచ్చు, ఏదైనా కావచ్చు, వదిలేయండి. ఎవరినైనా హేట్ చేయడం కావచ్చు, ఎవరిని క్షమించలేకపోవడం, ఆ యొక్క పాప క్షమాపణ, పశ్చాత్తాపం, ఆ యొక్క పశ్చాత్తాపం, పాప క్షమాపణ, తర్వాత ఈ యొక్క క్షమించే తత్వం అనేది ఉండాలండి క్రైస్తవులకి. క్రైస్తవులకి అది ఉండాలి ఖచ్చితంగా. ఇంకా ఎవరిని క్షమించలేకపోతున్నారో, ఇంకా ఎవరిని హేట్ చేస్తున్నారో, ఇంకా ఎవరిని హేట్ చేసుకుంటూ కూర్చుంటున్నారో, హేట్ చేయడం అనేది కూడా అంత కరెక్ట్ కాదండి. మీకు అర్థమైందా? ఎవరిని ఎవరు హేట్ చేయడానికి లేదు, ఎవరిని ఎవరు జడ్జి చేయడానికి కూడా లేదు. హెచ్చరించడం, ఖండించడం వరకే మన బాధ్యత. హేట్ చేయడానికి లేదు. అందరినీ క్షమించాలా, అందరినీ ప్రేమించాలా, అందరి కోసం ప్రార్థించాలా, అందరి రక్షణే మనకు కావాల్సిన విషయం. కనుక దేవుడు ఈ కొద్ది మాటలు దీవించునుగాక. మన వినికిడిలో అనేక మంది ప్రభు తట్టు తిప్పబడుదురుగాక. స్తోత్రం నాయనా, హల్లెలూయా. ప్రభువా నాయనా, ఈ దినాన్ని సమయాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను నాయన. ప్రయాణంలో కూడా సహాయం చేయండి ప్రభువా నాయన తండ్రి. ఇక ఆన్లైన్ సర్వీస్ని కూడా మీరు ఆశీర్వదించండి ప్రభువా. ఎంతమంది చెవుల్లో అయితే నీ మాట పడిందో నీవు రక్షకుడు అన్న సత్యాన్ని ఎంతమంది అయితే విని ఉన్నారో ప్రతి ఒక్కరి హృదయంలో కూడా పశ్చాత్తాపాత్మ కలుగుచేయండి నాయనా. ఇప్పుడున్నట్టుగా ఈ లోకం ఉండదు, మేము చూస్తున్నవేవి ఉండవు తండ్రి నాయన. మా ఆత్మ అనేది నిత్యత్వంలోకి వెళ్ళాలి. అది నిత్య జీవమైనా కావచ్చు, నిత్య తండ్రి నరక శిక్ష అయినా కావచ్చు తండ్రి. డెసిషన్ అనేది ఇప్పుడే ఆధారపడి ఉంది కనుక చిన్న చిన్న లేదంటే నాయనా ఆ యొక్క ఓవర్కమ్ అవ్వలేనటువంటి పాపాల్లో ఎవరైతే పడి ఉన్నారో, చెడి ఉన్నారో అయ్యా, పాపాల నుంచి నేను విడుదల చేయడానికి, రక్షించడానికి వచ్చిన రక్షకుడు అని గుర్తెరిగి మరి పాప జీవితాలు హృదయాన్ని సమర్పించుకొని తండ్రి నాయన పాప బ్రతుకుల నుంచి విడుదల పొందుకోవడానికి నాయన, నిత్య జీవానికి వారసులు అవడానికి నాయన, దైవ రాజ్యానికి వారసులు అవడానికి, దేవుని బిడ్డలుగా మార్చబడ్డానికి నాయన తండ్రి, ఇంకా ఎవరైతే తడువులాడుతున్నారో ఏ దేవుడు ఏ దేవత ఎవరు రక్షిస్తారు నాయన తండ్రి, ఈ మొక్కుబడులు చేస్తే మేము రక్షింపబడతామా, మేము ఇది సమర్పిస్తే రక్షింపబడతామా అనుకుని ప్రభా అట్లాంటి ఆలోచనలతో ఎవరు తడబడుతున్నారయ్యా నాయన, నీవు మాత్రమే రక్షకుడు అని, నీవు మాత్రమే దేవుడు అని, నీవు మాత్రమే నిత్య జీవమని రాత్వశిక బత్తర బక్కు రీవా శాంతరవతర బాబా రికర బరివ శాంతరవతర భవిష్య మరి అవశాంతర నిత్య విశ్రాంతి నీవు మాత్రమే శిఖర మబతర భవిష్య వరి యేసు నామంలోనే విడుదల రక్షణ ఉందన్న సత్యాన్ని అర్థం చేసుకొని అనేకమైన హృదయాల్ని తట్టి తిప్పబడడానికి సహాయం చేసే సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామములో కొద్ది విన్నపాలు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా యొక్క తండ్రి, మీ నామం పరిశుద్ధ పరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు కూడా నెరవేర్చబడును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మరణస్తులు మేము క్షమించిన ప్రకారం మనం క్షమించండి. శోధనలోకి తేక దుష్టుని తప్పించండి. ఎందుకనగా రాజ్యం, బలము, శక్తి, ప్రభావం యుగయుగములకు మీవై ఉన్నాయి తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసుక్రీస్తు సంపూర్ణ విజయం. అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ పర్యంతం మన అందరికీ తోడై నడిపించి దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు ఆవరించండి నాయన. శిఖ బత్తర బక్కుని అవరిక బష్యరి వశాంతర. Praise Lord, praise Lord, praise Lord. God bless you. Bye. Have a nice day.